ఎంతమంది వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము కొన్ని వేల లక్షల మందికి పట్టాలు ఇచ్చాం, ఇళ్ల పట్టాలు అంటున్నారు. మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కొన్ని వేల మందికి మేము ఇచ్చాం పట్టాలు అంటున్నారు. కానీ ఇంకా కొన్ని వేల మంది మన ధర్మవరం పట్టణంలో నియోజకవర్గ వారీగా కొన్ని వేల లక్షల మందిలో ఇంకా ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారంటే మన ప్రభుత్వాలు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని మనకు అర్థమవుతోంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు ఎంతసేపు వాళ్ళ అధికారంలోకి వచ్చాక వాళ్ళ అధికార ధనదాహం తీర్చుకోవడానికి, ప్రతిపక్షాల మీద విమర్శించుకోవడానికే 5 సంవత్సరాల పరిపాలనలో సమయం అంతా వృధా చేస్తున్నారే తప్ప ప్రజల అభివృద్ధి, ప్రజల అభివృద్ధి చెందడంలో, ప్రజలకు మంచి పనులు చేయడంలో మా అధికారులు మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు స్పందించి ఇల్లు లేని నిరుపేదలందరికీ చిత్తశుద్ధితో పనిచేసి వీళ్ళందరికీ ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు వెంటనే ఇచ్చి, అలాగే 5 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి వారితో పక్క గృహాలు నిర్మించి ఇవ్వాలని ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా రాజన్న పేపర్ ఇక్కడ పిన్ను కొట్టుకొని వస్తా. అంతా ఈ పిన్ను కొట్టుకొని వస్తా. ఇది కింద కూడా అందరూ సంతకాలు పెట్టినారా? అంగా మరి దానికి పిన్ను కొట్టుకొని వచ్చి.
ఈ ధర్నా కార్యక్రమం ఉద్దేశించి సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి.